Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అనేది తీసుకొచ్చాను అండి. మనకు ఈ పెళ్ళిళ్ళ సీజన్కి లేటెస్ట్గా లాంచ్ అయిన మంచి జ్యువెలరీ కలెక్షన్ అనేది చెప్పొచ్చు. అన్నీ కూడా మనకు లేటెస్ట్గా కొత్త డిజైన్స్ అనమాట. న్యూ డిజైన్స్ అనేవి లాంచ్ అయ్యాయి. వీడియో ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్క జ్యువెలరీ కూడా చాలా బ్యూటిఫుల్ అనే చెప్పొచ్చు. ప్రతి జ్యువెలరీ మీకు డిస్ప్లేకి అండ్ వేర్ చేసినప్పుడు, మనం వేసుకున్నప్పుడు ఎలా ఉంటుంది అనేది కూడా నేను ఇక్కడ క్లారిటీగా క్లియర్గా చూపిస్తాను. క్వాలిటీ కూడా ఎలా ఉందనేది మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూసిన క్వాలిటీ కంటే కూడా రియల్గా ఇంకా చాలా బాగున్నాయి అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు కస్టమర్స్ నుంచి అయితే ఎటువంటి రిమార్క్ అనేది రాలేదు. సో మా కస్టమర్స్ అయితే చాలా హ్యాపీగా చెప్తున్నారనమాట, చాలా బాగున్నాయి అండి జ్యువెలరీస్ మీ దగ్గర అని. వాళ్ళందరికీ ఈ వీడియో ద్వారా నేను చాలా చాలా thanks అండి, నాకు ఇలా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నందుకు. ఇలాగే మీరు అందరు కూడా మా దగ్గర షాప్ షాప్ చేసి షాపింగ్ అయితే చేయండి. సో ఈ వీడియోలో జ్యువెలరీ కలెక్షన్ అయితే చూద్దాము. అన్ని టైప్స్ పెట్టాను మనకు ఈ వెడ్డింగ్ జ్యువెలరీ కలెక్షన్ అనేది. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదండి, ఏ జ్యువెలరీ కావాలి అని అటు ఇటు వెళ్ళి ఎండల్లో ఆ షాప్ ఈ షాప్ అని ఎక్కువ మీరు సర్చ్ వెళ్ళి వెతికే పని లేకుండా ఈ వీడియో ద్వారానే మీకు మంచి జ్యువెలరీ మీకు మీరు ఇష్టపడేలా ఉంటాయని అనుకుంటున్నాను నేనైతే. ప్రతి ఒక్క టైప్లో అన్ని టైప్లో అనేది పెట్టాను అనమాట. ఇప్పుడు మనకి ఎక్కువ ట్రెండ్ ఉన్నాయి అంటే మనకు జీజే ఫినిషింగ్లో అలా ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న జ్యువెలరీలో అలా చాలామంది ఇష్టపడుతున్నారు అనమాట. సో ఇలా అడుగుతున్నారు. కొంతమంది మనకు అదే మనకు పెళ్లి కూతురికి వేయడానికి, పెళ్లి కూతురు వేర్ చేయడానికి అయితే కనుక మనకు వడ్రాణం, అలాగే జాదో ఫినిషింగ్లో మనకు నక్షి జాదో స్టోన్స్లో మనకు నక్షి ఫినిషింగ్లో ఇలా జ్యువెలరీ చాలామంది అడుగుతున్నారు అనమాట. సో వెడ్డింగ్కి వేర్ చేయడానికి సో ఆ టైప్లో కూడా నేను జ్యువెలరీ అనేది పెట్టాను. పెళ్లి కూతురు వేర్ చేయడానికి, పెళ్లి కూతురు ఫ్రెండ్స్ రిలేటివ్స్ వేర్ చేయడానికి కూడా జ్యువెలరీ అనేది పెట్టాను ఈ వీడియోలో. అంత బాగున్నాయి అనమాట జ్యువెలరీ కలెక్షన్. వీడియో ఎండ్ వరకు చూడండి. చూసి ఈ జ్యువ వీడియోలో ఉన్న జ్యువెలరీ మీకు ఎలా అనిపించాయి అనేది కూడా నాకు కామెంట్ చేయొచ్చు. ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను, ప్రతి ఒక్క కామెంట్ చదువుతాను. అంతేకాదు మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఈ వీడియో లాస్ట్లో నెంబర్ ఇస్తాను. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి ఫస్ట్ అవైలబిలిటీ చెక్ చేసుకోండి. వెడ్డింగ్ సీజన్ కదండి, సో తొందరగా సోల్డ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతనే అడ్రస్ అండ్ పేమెంట్ అనేది చేయండి. సో అవైలబుల్ చేయకుండా మాత్రం చేయొద్దు, మళ్ళీ మీకు రిఫండ్ అనేవి కావు. అవైలబుల్ ఉంటేనే చేయండి, పేమెంట్ చేయండి అని చెప్పిన తర్వాత మాత్రమే పేమెంట్ అనేది చేయండి.
ఎవరై ఏదైనా నచ్చితే లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. మళ్ళీ మీకు ఆర్డర్ ఉండ మళ్ళీ రీస్టాక్ రావచ్చు, మళ్ళీ రాకపోవచ్చు, అందుకని చెప్తున్నాను. సో చాలామంది లేట్ చేస్తున్నారు, వాళ్ళ కోసం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మా రెగ్యులర్గా మా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఏ ఏ జ్యువెలరీ కొత్తగా లాంచ్ అయినా సరే ఫస్ట్ పెట్టడానికి ట్రై అయితే చేస్తాను నేను. ఇక్కడ నుంచి వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నుంచి అయితే నేను వాయిస్ ఆపేస్తున్నాను. మీరైతే ఇంకా చాలా మంచి కలెక్షన్ ఇంకా ముందు ఉంది. ఇప్పుడు వరకు మనం జస్ట్ సింపుల్ డిజైన్సే చూసాము. అసలు వెడ్డింగ్ జ్యువెలరీ కలెక్షన్ అంటే ఏంటి అనేది మనకు ముందు ఇంకా ఇంకా ముందు మనకు రాబోతున్నాయి. ఇప్పటి వరకు అయితే మనం మంచి సింపుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే చూసాము. ఇంకా ఉన్నది. ఇక్కడ నుంచి అయితే నేను మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను. మీరైతే వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. Bye.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. We laugh so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild.
The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. We're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild. Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna Be. We're gonna, we're gonna be two hearts running wild. The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop, as we shout from the top. We're gonna, we're gonna be two hearts running wild. We're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild. Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just